రాత్రికాల ప్రార్థన. ప్రియా పరలోకపు తండ్రి, ఈ మంగళవారం రాత్రి సమయములో మేమందరము నీ సన్నిధికి వినయముతో వచ్చాము ప్రభువా. ఈ రోజు మొత్తము మమ్మల్ని కాపాడి సురక్షితంగా ఈ రాత్రి వరకు నడిపించిన నీ కృపకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు నీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఉదయం లేచిన క్షణం నుంచి ఇప్పటి వరకు నీవే మా తోడుగా ఉన్నావు. మేము చూసిన ప్రతి మంచి విషయం నీ దయ వల్లే జరిగింది ప్రభువా. మేము తీసుకున్న ప్రతి శ్వాస కూడా నీ వరమే కాబట్టి ఈ రాత్రి నీ పవిత్ర సన్నిధిలో మేము మోకాళ్లపై వాలి నీ నామాన్ని స్తుతిస్తున్నాము ప్రభువా. ఈ రాత్రి మేము నీ దగ్గరకు ఖాళీ హృదయాలతో రాలేదు. మా బాధలతో, మా కన్నీళ్లతో, మా భారాలతో నీ దగ్గరకు వచ్చాము తండ్రి. కొందరు మనస్సులో నొప్పితో ఉన్నారు, కొందరు కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారు, కొందరు అనారోగ్యంతో అలసిపోయారు, కొందరు అప్పులతో ఇబ్బందులు పడుతున్నారు, కొందరు ఒంటరిగా అనిపించి నిశ్శబ్దంగా ఏడుస్తున్నారు ప్రభువా. ఈ ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరి కన్నీళ్లు నీకు కనిపిస్తున్నాయి, వారి నిట్టూర్పులు నీకు వినిపిస్తున్నాయి తండ్రి. ఈ రాత్రి వారి జీవితాల్లో నీ ఆత్మీయ స్పర్శ కావాలి తండ్రి. తెలిసి తెలియక చేసిన ప్రతి తప్పులను క్షమించండి. మా మాటలతో ఎవరినైనా గాయపరిచినట్లయితే క్షమించుము. మా ఆలోచనల్లో వచ్చిన చెడు భావాలను క్షమించుము. మా ప్రవర్తనలో జరిగిన ప్రతి తప్పును క్షమించుము ప్రభువా. యేసు రక్తముతో మమ్మల్ని పూర్తిగా శుద్ధి చేయి. మా హృదయాలను పరిశుద్ధపరచండి. మాలో ఉన్న కోపము, అసూయ, ద్వేషము, నిరుత్సాహము, గర్వము, భయము ఇవన్నీ తీసివేయుము. నీ ప్రేమతో, నీ శాంతితో మమ్మల్ని నింపు ప్రభువా. నీకు ఇష్టమైన పిల్లలుగా మమ్మల్ని మార్చండి ప్రభువా. ఈ రాత్రి మేము నీ సన్నిధిలో కన్నీళ్లతో ప్రార్థిస్తున్నాము. మా జీవితాల్లో ఉన్న ప్రతి సమస్యను నీ పాదాల దగ్గర ఉంచుతున్నాము. మాకు అసాధ్యంగా కనిపించే ప్రతి విషయము నీకు సాధ్యమే అని మేము నమ్ముతున్నాము. మూసుకుపోయిన మార్గాలను తెరువుము. చీకటిలో ఉన్న చోట వెలుగు చూపు. ఆశలు కోల్పోయిన వారికి కొత్త ఆశను ఇవ్వండి. విరిగిపోయిన హృదయాలను స్వస్థపరచుము ప్రభువా. మమ్మల్ని మళ్ళీ నిలబెట్టండి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ఈ రాత్రి తాకి స్వస్థపరచుము. జ్వరాలు, దగ్గులు, నొప్పులు, బలహీనతలు నీ శక్తి వల్ల తొలగిపోవాలి. ఆసుపత్రులలో ఉన్న వారికి ఆరోగ్యం ఇవ్వుము. మందులు తీసుకుంటున్న వారికి త్వరగా కోలుకునే కృప ఇవ్వు ప్రభువా. నీ స్వస్థపరిచే హస్తము ప్రతి ఒక్కరి మీద ఉండాలి ప్రభువా. కుటుంబాల కోసము ప్రార్థిస్తున్నాము. భార్యాభర్తల మధ్య ప్రేమ పెంచుము. తల్లిదండ్రులు పిల్లల మధ్య ఐక్యత ఇవ్వుము. కలహాలు తొలగించుము. అపార్థాలు తొలగించుము. మా ఇళ్లలో నీ సమాధానము నింపుము. ప్రతి ఇంటిని ప్రార్థనా మందిరముగా మార్చు తండ్రి. మా కుటుంబాల్లో ఆనందము, నవ్వులు, ఆశీర్వాదము అనుగ్రహించుము.
ప్రభువా, ఉద్యోగాలు లేని వారిని ఉద్యోగం ఇవ్వండి. చదువుతున్న పిల్లలకు జ్ఞానం ఇవ్వుము. పరీక్షలు రాసేవారికి విజయం ఇవ్వుము. వ్యాపారాల్లో ఉన్నవారికి అభివృద్ధి ఇవ్వుము. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారికి మార్గము చూపుము. అప్పుల భారాన్ని తీర్చుము తండ్రి. ఆశీర్వాద ద్వారాలు తెరువుము. ప్రభువా, ఈ రాత్రి ఒంటరిగా ఏడుస్తున్న ప్రతి హృదయాన్ని ఆదరించుము. ఎవరూ అర్థం చేసుకోలేదని బాధపడుతున్న వారికి నీవే తోడుగా ఉండుము. భయపడుతున్న వారికి ధైర్యం ఇవ్వుము. నిరుత్సాహంలో ఉన్నవారికి ఆనందం ఇవ్వుము. నిద్రలేని వారికి ప్రశాంతమైన నిద్రను ఇవ్వుము. ప్రభువా, నీ సన్నిధి వారిని కప్పి ఉంచాలి. తండ్రి, ఈ రాత్రి మేము నీ చేతుల్లో మమ్మల్ని పూర్తిగా అప్పగిస్తున్నాము. మేము పడుకునే ఈ సమయంలో మా ఇళ్ల చుట్టూ నీ దూతలను నిలబెట్టు. ప్రతి ప్రమాదం నుండి, ప్రతి చెడు నుండి, ప్రతి వ్యాధి నుండి మమ్మల్ని కాపాడుము. రేపు ఉదయం మళ్ళీ సంతోషముగా లేవటానికి కృప ఇవ్వుము. మా జీవితాలు నీకు మహిమ కలిగించేలా ఉండాలి. మమ్మల్ని ఆశీర్వదించి ఇతరులకు ఆశీర్వాదంగా ఉపయోగించుము. ఈ మంగళవారం రాత్రి మా కన్నీటి ప్రార్థనను ఆలకించినందుకు నీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మా విశ్వాసాన్ని బలపరచు, మా ఆశను పెంచు, నీ ప్రేమలో మమ్మల్ని నిలబెట్టు. ఈ ఈ ప్రార్థనను మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.